నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు పద్దెనిమిదో తారీఖు మరి రెండో నెల రెండు వేల ఇరవై ఐదున మరి చాలా మంది చాలా వరకు అన్నా మళ్ళీనా మా కార్లు కావాలా, మీరు వీడియోలో పెడతా అన్నట్లే మీరు సోల్డ్ అవుట్ చేస్తారంటారు. విస్టా బండి రెండు వేల పదకొండు పదమూడు రిజిస్ట్రేషను. అబ్బా కార్ అంటే ఇది కారు, సూపర్ కండిషన్ అండి. ఎంత కార్ అంటారా? కేవలం ఒక లక్ష ఇరవై ఐదు వేలకే వదులుతానండి. ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం. మీరే చూడండి, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. వీడియో పెట్టిన తక్షణమే సోల్డ్ అవుట్ చేయాల. ఎవరికి దొరుకుతుంది ఈ అదృష్టం? రాండి, మీరే తీసుకెళ్ళండి. నాలుగు నాలుగు చూడండి, టైరు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఒక లక్ష ఇరవై ఐదు వేలకి పదమూడు మోడల్ విస్టా అండి. చూడండి, మీరే చూడండి, పదకొండు పదమూడు మోడల్ విస్టా, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా స్విఫ్ట్ వీడిఐ చూడండి, పద్దెనిమిది మోడలు పద్దెనిమిది మోడలు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. Central lock, remote, A C super గా ఉంది కండిషను. అబ్బా ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకి పద్దెనిమిది మోడలు ఇది వదులుతానండి. ఇనోవా, అబ్బా బంపర్ ఆఫర్, పద్నాలుగు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? పద్నాలుగు మోడలు తొమ్మిది లక్షలు ఉందండి మార్కెట్. మూడు లక్షల ముప్పై వేలకే వదులుతానండి. Three lakhs thirty thousand. అబ్బా అబ్బా మూడు లక్షల ముప్పై వేలకి ఈ రోజు చూడండి, పద్దెనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున మూడు లక్షల ముప్పై వేలకి ఇటువంటి వెహికల్ దొరుకుతుందండి. ఇంకా మా దగ్గరికి వస్తే ఇంకా పదివేలు తగ్గిస్తా, మూడు లక్షల ఇరవై వేలకే. అబ్బా ఎత్తుకొని పోండి, ఎన్ఓసి కూడా వీటికే వచ్చింది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి చాలా మంది దీంట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వస్తే మూడు లక్షలకే వదులుతారండి. మూడు లక్షలకి ఇటువంటి వెహికల్ వస్తుందా? ఎవరన్నా డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే మూడు లక్షలకే వదులుతాయి ఈ బండి. యూపీ బండి పద్నాలుగు మోడల్ అండి. ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా. మూడు లక్షలకి ఎవరు ఇస్తారండి? నేను ఇస్తాను, నా దగ్గరికి రండి. మరి ఇటువంటి వెహికల్ పద్నాలుగు మోడలు చూడండి, పద్మా పద్నాలుగు మోడలు ఇటువంటి వెహికల్ మూడు లక్షలకి ఎంప్లాయీస్కి అయితే మరి రాండి మా ముందుకి. ఇటువంటి వీడియోలు చూసే వాళ్ళందరూ. మరి అదేవిధంగా పోలో పోలో అంటే క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకి పోలో ఇస్తా. అదేవిధంగా షార్లెట్ శైలో రెండు లక్షల ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా నిసాన్ టెరోనా సూపర్గా ఉంది, పద్నాలుగు మోడలు, ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు. ఎంత కాస్ట్ అంటారా? నాలుగు లక్షలకు వదులుతానండి. డస్టర్ చూడండి, రెండు వేల పన్నెండు రెండు లక్షల తొంభై వేలకు వదులుతానండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఓ బ్రాండ్ అండి, ఓ న్యూస్కి. అదేవిధంగా టాటా సఫారీ పదకొండు మోడల్ ఏడు మోడలు ఒక లక్ష యాభై ఐదు వేలకు వదులుతానండి.
స్కోడా సూపర్బ్ అంటే సోల్డ్ అవుట్. వీడియోలో పెడతానంటే I ten I ten అంటే ఒక బ్రాండ్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. మరి మూడు లక్షలకు వదులుతానండి. పోలో రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది. షోరూమ్ ట్రాక్ ఉందండి. అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టము ఎంత కండిషన్ అంటారా? తక్కువ రేటు. రాండి మా ముందుకి. ఎంత అంటారా? కేవలం మూడు లక్షలకి వదులుతానండి. నలభై ఐదు వేలకి చూడండి ఎయిట్ హండ్రెడ్ వదులుతానండి. అదేవిధంగా పదకొండు మోడల్ పోలో రెండు లక్షల ఇరవై ఐదు వేలకు వదులుతానండి. పదకొండు మోడల్ జైలో ఎంత అంటారా? మరి రెండు లక్షల ఇరవై ఐదు వేలకు వదులుతానండి. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో రెండు వేల పన్నెండు మోడలు ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల పదకొండు ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలకు వదులుతానండి. సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా లక్ష ఇరవై వేలకి అబ్బా ఎటువంటి వెహికల్ చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరు డీజిల్ వెహికల్ పదహైదు మోడల్ అండి. అదేవిధంగా నిసాన్ సన్నీ పన్నెండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షలకు వదులుతానండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు చూడండి. మారుతిలో ఈ వెహికల్ చూడండి, షెవర్లెట్ ఎంజాయ్ రెండు వేల పదమూడు కేవలం తక్కువ రేటు రెండు లక్షల ఇరవై వేలకు వదులుతాండి. బొలెరో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సుమో అంటే క్లారిటీ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి చాలా వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మీరు జాస్తి రోజులు వస్తే సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూసేవాళ్ళు మన ఛానల్ మన ఛానల్ నేమ్ చూడండి, Malli cars M P L double one double one double one double one అంటే మరి ఈరోజు ఉన్నత స్థాయికి ఎదిగినాము. మరి అదేవిధంగా మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లేట్ చేసుకోవద్దని సోదరులరా, అయినంత త్వరగా కార్స్ అన్ని తీసుకెళ్ళండి. చూడండి, స్కోడా స్కోడా సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడల్ ఇస్తాండి. ఏసీ సిస్టమ్ సెంటర్లకు అన్నీ ఉన్నాయండి. సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు లెవెల్స్. అదేవిధంగా I twenty I twenty అంటే ఒక బ్రాండ్ అండి. ఎంత కాస్ట్ అంటారా? పదకొండు మోడల్ అండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు. మరి డీజిల్ వెహికల్ ఇటువంటి వెహికల్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల ఇరవై వేలకి ఇటువంటి వెహికల్ అన్ని ఇస్తాం. మారుతి ఈకో ఈకో అంటేనా రెండు వేల పది రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తా. సుమో సుమో గోల్డ్ అండి రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తా. అదేవిధంగా మాంజా మాంజా అంటే చూడండి పది మోడలు ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తా. రెండు వేల ఏడు బొలెరో ఎంత అంటారా? చూడండి ఒక లక్ష అరవై ఐదు వేలకి ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. చూడండి టాటా ఆర్యా ఆర్యా అంటే క్లారిటీ అండి. ఎంత అంటారా? మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తారండి. సూపర్ గా ఉంది. సెంటర్ లాక్ ఏసీ సిస్టమ్ ఎక్సలెంట్ గా ఉందండి. ఆల్ కండిషన్ సూపర్ గా ఉంది. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే టాటా సఫారీ సోల్డ్ అవుట్.
అదేవిధంగా టాటా ఆర్యా పదకొండు మోడల్ అండి, సూపర్గా ఉంది కండిషను. మరి ఎంత అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి పదకొండు మోడల్ ఇస్తానండి. కలర్ చూడండి, సూపర్గా ఉంది. అదేవిధంగా బొలెరో రెండు వేల పన్నెండు మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తానండి. అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతూ క్లారిటీ వస్తుంది. మూడు లక్షల ముప్పై వేలకి ఇటువంటి వెహికల్ అన్నీ మేము ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అంటే నా ఓన్ యూజ్ అండి. అదేవిధంగా బ్రిజా, బ్రిజా అంటే క్లారిటీ అండి. పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను. అవుట్లుక్ చూడండి, A C system, central lock, remote సూపర్గా ఉంది. Push button, top end model. ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఏడు లక్షలకే వదులుతానండి. ఈరోజు మార్కెట్ బట్టి ఆరు తొంభైకే ఇచ్చేస్తానండి. బ్రిజా ఆరు లక్షల తొంభై వేలకే బ్రిజా కార్ ఇస్తానండి. పదే పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను. అదేవిధంగా క్రూజ్, క్రూజ్ అంటే క్లారిటీ అండి. Central lock, remote, A C, sun roof ఉంది, మరి స్క్రీన్ టచ్ ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేలు, పది మోడలు. మరి అటువంటి వెహికల్ డీజిల్ వెహికల్ అండి. జీపు చూడండి, సూపర్ గా ఉంది. ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, మూడు లక్షలకి ఇస్తానండి. ఇనోవా అంటే ఒక క్లారిటీ అండి. ఎంత అంటారా? రెండు లక్షల యాభై వేలకి తొమ్మిది మోడల్ ఇస్తా. ఆరు model, fancy number, white colour, super గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు. ఎంత కష్టం అంటారా? మూడు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియో మూడు లక్షల ముప్పై ఐదు వేలకి స్కార్పియో కూడా పన్నెండు మోడల్ అండి. జెడ్ఎల్ఎక్స్. ఈ ఒక్క వెహికల్ మీరే చూడండి, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఆల్ గుడ్ కండిషన్ ఉన్నాయండి. స్కార్పియో మూడు లక్షల ముప్పై ఐదు వేలు. అదేవిధంగా ఇనోవా రెండు వేల ఆరు మూడు లక్షల ముప్పై ఐదు వేలు. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. పొంటో అంటే పన్నెండు మోడలు, రెండు లక్షల తొంభై వేలు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చెప్పాను. మరి ఇనోవా గురించి పద్నాలుగు మోడల్ అండి, పద్నాలుగు మోడలు తొమ్మిది లక్షలు ఉంది మార్కెట్. చూడండి, అవుట్లుక్ చూడండి. మరి ఎంప్లాయీస్ ఎవరైనా వస్తే మూడు లక్షలకే వదులుతానండి. మూడు లక్షలకి ఇటువంటి వెహికల్ వస్తుందా? నేను ఇస్తారా అండి? మూడు లక్షలు. అబ్బబ్బా, ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. మీరు ప్రతి వీడియోలోనే చూడండి, ఈ ఒక్క నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. మూడు లక్షలకి మీ వద్దకు వచ్చినా కూడా గుర్తుపెట్టుకోండి, మూడు లక్షలకు వదులుతానండి. మరి three lakhs, only three lakhs, పద్నాలుగు మోడలు చూడండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ కూడా చెప్పా. మరి టాటా విస్టా అంటే ఒక క్లారిటీ అండి, లక్ష ఇరవై ఐదు వేలకి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేసుకుంటేనా సోల్డ్ అవుట్ అవుతుంది. మరి స్విఫ్ట్ కూడా ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు వదులుతా. అదేవిధంగా మీకు ఆల్ వెహికల్ చూపెట్టా. మరి నా అడ్రస్ పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్. మరి ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటుందండి. కేవలం మూడు లక్షల రూపాయలకి వినోవా కారు స్విఫ్ట్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు. మరి ఇదే విధంగా టాటా విస్టా లక్ష ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ వదులుతామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరి పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి.